ఇక వేదవతి పెద్దరాజుతో అవనిని మీ మామ అల్లుళ్ళు వెనకేసుకొచ్చినట్టు నేను వెనకేసుకురాలేను పెద్దిరాజు, అవనికి ఎలాంటి శిక్ష పడినా తక్కువే అని చెప్పేసి అంటూ వేదవతి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. కిట్టు పెద్దరాజును చూస్తూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో కోర్టులో శేఖర్ కేసు వాదిస్తూ ఉంటారు. నిహారిక వాళ్ళ తరపు లాయర్ your honour, నేరం నుంచి తప్పించుకుందాం అనుకుంటున్నాడు. ఇటువంటి వ్యక్తి సమాజానికి హానికరమని తలచి సరైన శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నారు. That's all your honour అని వాదిస్తూ ఉంటారు. ఇక జడ్జి గారు అవన్నీ కూడా నోట్ చేసుకొని, మిస్టర్ శేఖర్, మీ తరపున వాదించడానికి ఎవరైనా లాయర్ ఉన్నారా అని జడ్జి గారు అడుగుతుండగా, ఉన్నారు your honour, but ఆయన ఇంకా రాలేదు అని శేఖర్ సత్య కోసం ఎదురు చూస్తూ ఉండగా, వచ్చాను your honour అని అంటూ సత్య అవనిని తీసుకుని అక్కడికి వచ్చి అరుస్తూ ఉంటాడు. ఇక సత్యాని అవనిని వేదవతి, ప్రసాదరావు, నిహారిక, కిట్టు అలాగే చూస్తూ ఉండగా సత్య అవని లోపలికి వచ్చి, your honour, ఈ కేసులో కీలకమైన వ్యక్తి చనిపోయాడని పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్తున్న వికాస్, ఆ వికాస్ చనిపోలేదు, అతన్ని మేము ఒక ఫారెస్ట్ లో చూడడం జరిగింది అని సత్య చెప్తూ ఉండగా ఇక జడ్జి గారితో పాటు నిహారిక, కిట్టు, వేదవతి, ప్రసాదరావు, శేఖర్ అందరూ షాక్ అవుతూ ఉంటారు.